నమస్తే, అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక గిఫ్ట్ అనేది చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకు గూగుల్ నుంచి అది అయితే వచ్చింది. చాలామంది సెలబ్రిటీలు వాళ్ళ ఇలా ఛానల్కి మీరు చూసింటారు అలాంటిది, కానీ ఇప్పుడు మన ఛానల్ కూడా అది వచ్చింది. అది ఏంటంటే మనకు గూగుల్ AdSense అనమాట. ఇది గూగుల్ AdSense, దీన్ని గూగుల్ AdSense అంటారు. ఇది చాలా మంది ఫేమస్, అంటే ఆటోమేటిక్గా మానిటైజేషన్ అయిన ప్రతి ఛానల్కి అయితే వస్తాయి. మన ఛానల్ కూడా అది క్రాస్ అయింది. దానికి కారణం ప్రతి ఒక్క మీరు రైతులే కాబట్టి మీ సపోర్ట్ వల్లనే మనకి గిఫ్ట్ గూగుల్ నుంచి అనేది వచ్చింది. నాకైతే చాలా అయితే సంతోషంగా ఉంది. కాకపోతే కాస్త కొంచెం బాధ ఉంది, ఎందుకంటే మేము చేసిన హార్డ్ వర్క్కి రైతుల పక్షాన మేముంటున్న రైతులకు అందిస్తున్న సహకారానికి కాస్త లేట్ అయినప్పటికీ గూగుల్ నుంచి గిఫ్ట్ అయితే వచ్చింది. దీనికి వంద శాతం రైతులే కారణం. రైతుల సపోర్ట్ వల్లనే మన ఛానల్ అనేది ఈ స్థాయికి అయితే వచ్చింది. త్వరలో కూడా ఇంకా మంచి స్థానానికి మన ఛానల్ వెళ్తుందని కోరుకుంటూ, ఛానల్స్కి అగ్రికల్చర్ ఛానల్స్కి రీచ్ తక్కువ ఉంటుంది, పెద్దగా అలాంటి ఛానల్స్ ఎందుకు చేస్తారని కొంతమంది ఉంటారు కదా, అవాకులు చవాకులు పే పేల్చే కొంతమంది టైంపాస్ వాళ్ళు ఉంటారు. మనల్ని కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అలాంటి మాటలు అన్న వాళ్ళకి ఇది ఒక గుర్తింపుగా ఉంటుందని నేనైతే చూపిస్తున్నా. ఇది ఎందుకంటే ఏదైనా కూడా కష్టపడందే సాధ్యం కాదు. మేము కూడా గతంలో ఒక ఫోర్ మెంబర్స్ త్రీ మెంబర్స్గా కష్టపడి ఛానల్లో రీచ్కి తీసుకొచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణ కారణాల వల్ల ఛానల్ అనేది డల్ అయింది. దాంతోపాటుగా కాస్త ఉన్న ఇబ్బందుల కారణంగా ఛానల్ అని వదిలేసాం. కాకపోతే ప్రస్తుతానికి మనకు గూగుల్ నుంచి గిఫ్ట్ రావడం వల్ల మాకు, ఎందుకంటే ఇప్పుడు ఎండిపోయే చెట్టుకి నీళ్ళు పోస్తే చిగురించినట్టు మాలో ఆశలు అనేవి చిగురించాయి. దానికోసం మీకు రైతులు చాలామంది ఎదురు చూస్తున్నారని కూడా మాకు మీరు అందిస్తున్న సపోర్ట్ వల్ల మాకు అర్థమైంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి రెగ్యులర్గా వీడియోస్ అనేది మీకు అందిస్తాం. ఈ గిఫ్ట్ రావడానికి అయితే రైతులే కారణం. నాకైతే చాలా అయితే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అవాకు చవాకులు పేల్చిన ప్రతి ఒక్కరికి ఇది మనకు ఏమంటారంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనం వాడకూడదు వర్డ్స్, అందుకోసం నేనైతే వాడడం లేదు. లేదంటే బాగా గట్టిగానే అనాలనుకుంటున్నా. ఆ రోజు అన్న మాటలకి ఈ రోజు ఇదే సమాధానం. మేమేమో టైంపాస్కో లేకుంటే పని లేకనో వేరే విధంగా అయితే ఆ రోజు అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. ఆ రోజు అన్న మాటలకు ఈ రోజు ఇదే మీకు మేము చూపించే గుర్తింపు. ఇలాంటివి భవిష్యత్తులో ఇంకా మంచివి ఆ ఉన్నత స్థాయికి ఎదగాలంటే రైతుల సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో జనరేషన్లో అగ్రికల్చర్ అనేది మిస్ అవుతున్నాం, కల్చర్ అనేది మిస్ అవుతూ వస్తున్నాం. వ్యవసాయం కూడా మెరుగు అవుతుందనే ఒక ఉద్దేశంతోన వీడియోస్ అయితే తీయాలని మేమైతే అనుకుంటున్నాం. దీనికి మీ ప్రతి ఒక్క సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ గిఫ్ట్ అనేది మీ ద్వారానే వచ్చింది, మీ సపోర్ట్ వల్లనే వచ్చిందని ఇన్ని మాటలు ఎందుకు చెప్తున్నా అంటే గతంలో చాలామంది అన్న దానికి మాకు ఇది వచ్చిన దానికి చాలా అయితే హ్యాపీగా ఉంది. ఎందుకంటే పని లేకనా లేకుంటే ఏమంటారు టైం పాస్ కావాలా, అది చాలా ఉన్నాయి మాటలకు అన్న అన్న మాటలకి. ఎందుకంటే మేము ఒకటి ఇది ఒకటే కాదు, రైతుల కోసం చాలా అయితే చేసాం. కానీ అప్పటికి మాకు తెలీదు యూట్యూబ్ పెట్టాలి దాంట్లో ఇలా చేయడం ద్వారా ఉంటుందని మాకు తెలియదు. తెలియక మేము దానికి సంబంధించి అయితే ఏదైతే పోస్టింగ్ చేయలేదు. ఇప్పటి నుంచి మేము చేసే ప్రతి కార్యక్రమం మన అగ్రికల్చర్ ఛానల్లో వస్తుంది. మీరు ప్రతి ఒక్కరు దాన్ని చూసి ఆదరిస్తారని, మన ఛానల్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తున్నా. ఇది రావడం వల్ల నాకైతే చాలా అయితే హ్యాపీ హ్యాపీగా ఉంది. గూగుల్ AdSense పేరు చదవడానికే చాలా హ్యాపీగా ఉంది. ఇది మన ఛానల్కి వచ్చింది. మీ సహకారంతో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మన ఛానల్ ముందుకెళ్తుందని ఆశిస్తూ.